Hi friends, welcome to Mounis blogger. Weight loss కోసం సోయా టిక్కీ చూపించబోతున్నాను. వేడి నీళ్ళల్లో సోయాస్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులో మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. అంతలోపు మిల్ మేకర్ని ఉడికించుకున్న దాన్ని ఒక జలిగంటలో వేసుకొని ఇట్లా బాగా వాటర్ అంతా డ్రైన్ ఆఫ్ చేసుకొని చేత్తో కూడా పిండుకొని వాటర్ అంతా పోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఆ మిల్ మేకర్ని మిక్సీ జార్లో వేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా కొద్దిగా వేసుకొని సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట వెయిట్ లాస్కి. మీకు ఈవినింగ్ టైంలో 7 o'clock వరకు డిన్నర్ కంప్లీట్ చేస్తారు కాబట్టి ఇది షాలో ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో సాల్ట్, కారం, ఉప్పు, పసుపు, శనగపిండి, ఆనియన్స్, గరం మసాలా, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, జీరా పౌడర్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్ వేసుకొని స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకున్న తర్వాత టిక్కీస్ అన్నీ వేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. సో టిక్కీస్ అన్నీ బాగా ఉడకడానికి ఇట్లా ఒక ప్లేట్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళా ఇంకో సైడ్ టర్న్ చేసుకొని బాగా షాలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కెచప్తో కానీ నార్మల్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఏం వండుకోవాలో తెలియనప్పుడు ఇలా వేసుకొని తినేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.